తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ 129వ జయంతిని పురస్కరించుకొని ఆమెకు ప్రజలు ఘన నివాళి అర్పించారు. ఐలమ్మ చిత్రపటానికి నివాళులర్పించారు. సాయుధ పోరాటంలో రజాకార్లకు, దేశ్ముఖ్లకు వ్యతిరేకంగా ధైర్యంగా పోరాడిన ఐలమ్మ పోరాట స్ఫూర్తిని భవిష్యత్తు తరాలకు అందించాలని నేతలు పిలుపునిచ్చారు.
రజాకర్ల నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వీరనారి చాకలి ఐలమ్మ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. జూబ్లీహిల్స్లోని నివాసంలో ఐలమ్మ చిత్రపటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. శాసనసభ ప్రాంగణంలో ఐలమ్మ చిత్రపటానికి సభాపతి ప్రసాద్ కుమార్, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ కోదండరాం పూలమాలలు వేసి అంజలి ఘటించారు. గాంధీభవన్లో ప్రభుత్వం తరపున పోరాట యోధురాలి జయంతిని అధికారికంగా జరిపారు. భూపాలపల్లిలో బస్టాండ్ వద్ద ఐలమ్మ విగ్రహాన్ని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ఆవిష్కరించారు. భారత హయాంలో వీరనారి చాకలి ఐలమ్మకు దక్కాల్సిన గౌరవం దక్కలేదని మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు వ్యాఖ్యానించారు. కోటి మహిళా విశ్వవిద్యాలయానికి ఆమె పేరు పెట్టే ధైర్యం ఎవరూ చేయలేదన్న మంత్రులు తమ ప్రభుత్వం యూనివర్సిటీ పేరుగా జీవోను విడుదల చేయడాన్ని కొందరు జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు ఎమ్మెల్సీ కోదండరాంతో కలిసి పొన్నం, జూపల్లి హాజరయ్యారు. తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన నిప్పు కణిక మన తెలంగాణ వీరవనిత ఐలమ్మ అని ఆచార్య కోదండరాం కొనియాడారు.
తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా వందలాది మంది బిడ్డలు ప్రాణత్యాగం చేసి వాళ్ళు కూడా అందరిలాగా ఏదో బతికే వాళ్ళే ఏదో రకంగా. కానీ మా చావుతో తెలంగాణ రావాలి, వచ్చిన తెలంగాణ అన్ని వర్గాల ప్రజల భవిష్యత్తును తీర్చిదిద్దాలని కంకణం కట్టుకోవడం జరిగింది. మరి కానీ ఈరోజు మనం ఐలమ్మ గారి జయంతి సందర్భంగా గొప్ప మన కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. కానీ స్ఫూర్తిని తీసుకుని తెలంగాణ తెచ్చుకున్నాం.
చాకలి ఐలమ్మ చేసిన పోరాటాన్ని ఒక పుస్తక రూపంలో ఇదివరకు కూడా మహిళా సంఘాలు తీసుకొచ్చి వారి ఇంటర్వ్యూను ఒక 30 పేజీలు పుస్తకాలు మనకు తెలియని మన చరిత్ర అనే పుస్తకంలో వారి ఇంటర్వ్యూను పొందుపరిచి వాళ్ళు పుస్తకాన్ని తేవటం, అది ప్రపంచంలోనే ఒక గొప్ప గ్రంథంగా దానికి ఒక పేరు వచ్చింది. ఆ చరిత్రను మళ్ళీ మనం గ్రంథస్థం చేసి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఒక మంచి పుస్తకంగా కూడా తీసుకురావటానికి మరి ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది.
హైదరాబాద్ గన్పార్క్ అమరవీరుల స్తూపం వద్ద ఐలమ్మ చిత్రపటానికి రజక సంఘం నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ట్యాంక్ బండ్పై ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేయాలని, రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేశారు. పార్టీ కార్యాలయాల్లోనూ పోరాట యోధురాలి జయంతిని ఘనంగా నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఐలమ్మ చిత్రపటానికి రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ సహా పార్టీ నేతలు నివాళులర్పించారు. కోటిలోని మహిళా విశ్వవిద్యాలయానికి రాష్ట్ర ప్రభుత్వం ఐలమ్మ పేరు పెట్టడాన్ని స్వాగతిస్తున్నట్లు తెలిపారు.
ఈ దొరలకు జమీందారులకు ఎందుకు పన్నులు కట్టాలని తిరుగుబాటు చేసినటువంటి మొదటి మహిళ చాకలి ఐలమ్మ. ఏ బలహీన వర్గాలకు అణిచివేయబడ్డారో వారిని తిరుగుబాటు చేసి ఆ పోరాట పటిమ నింపి నిజాంకు వ్యతిరేకంగా పోరు సల్పారో ఆ చాకలి ఐలమ్మని స్ఫూర్తిగా తీసుకొని కోటి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి మహిళా విశ్వవిద్యాలయాన్ని చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయంగా మార్చారు. పేరు మార్చినంత మాత్రం సరిపోదు. చాకలి ఐలమ్మ అయితే నిజాంకు వ్యతిరేకంగా పోరాడి విముక్తి విమోచన పొందినామో ఆ విమోచన దినోత్సవాన్ని కూడా మరి జరపకుండా ఎందుకు జంకుతున్నాం ఇవాళ?
చాకలి ఐలమ్మ స్ఫూర్తిని ప్రతి మహిళ ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలని సూచించారు.